నీ కరుణ వాత్సల్యతకు, నీ కృపా బాహుళ్యతకు వందన స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. గాఢాంధకారపు రాత్రులలో నీ క్షేమ భద్రతలు ఇచ్చిన వాడా, నీకు వందనాలు. మా ప్రియ బిడ్డలను దర్శించడానికి, ఈ ఉదయ కాలపు వేళ నీ బిడ్డలను పలకరించడానికి మీరు ఇచ్చిన కృప కొరకు స్తోత్రం. ఈ ఉదయ కాలపు దీవెనలతో ఈ కుటుంబాన్ని మీరు నింపమని అడుగుచున్నాం. ఈ ఉదయ కాలము వీరిని దర్శించమని వేడుకుంటున్నాం. ఆత్మ దేవుడా, ఈ కుటుంబాన్ని దర్శించండి. మీ ఆత్మ చేతనే, ఆత్మ నడిపింపు చేతనే ప్రతి నిత్యము వీరిని నడిపించమని వేడుకుంటున్నాం. అవునయ్యా, మేము నడవలసిన త్రోవలను మాకు బోధించమని కీర్తనకారుడు అన్నాడు. నీ బిడ్డలు కూడా దేవా, నడవలసిన త్రోవలలో పరిశుద్ధాత్ముడా మీరు చెయ్యి పట్టుకొని నడిపించండి. అంచెలంచెలుగా వృద్ధి పొందించండి. మంచి ఆరోగ్యాలు ఇవ్వండి. మీ సన్నిధితో ఈ ఉదయకాలం ఈ కుటుంబాన్ని కప్పండి, నింపండి, దీవెనలతో కప్పమని వేడుకుంటున్నాం. ఉదయకాలపు కృప ఈ కుటుంబమును ఆవరించును గాక. వీరు దీవించబడుదురు గాక. బిజినెస్ లోను అన్ని విషయాలలో దీవెనకరముగా ఉందురు గాక. Yes, నా కృప మీతో కూడా ఉండును గాక అని చెప్పిన దేవుడా, మీ కృప వీరికి తోడుండును గాక అని ప్రకటిస్తూ, ఉదయకాలం దీవిస్తూ, యేసు నామములో ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్నాం తండ్రి.
ఆమేన్. నీ కుడి ప్రక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక.
సర్వ